హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మంచి టేస్టీగా ఉన్న పెసరపప్పుతో చంద్రకాంతల sweet ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ పెసరపప్పు వేయండి. కొద్దిగా నీరు వేసి పెసరపప్పుని శుభ్రంగా కడగండి. పప్పు మునిగే వరకు నీరు పోయండి. పెసరపప్పుని అరగంట నానబెట్టండి. పెసరపప్పు నానిపోయింది. ఇప్పుడు పప్పుని తీసి మిక్సీలో వేయండి. పప్పు తీసిన తర్వాత మిగిలి ఉన్న నీరుని పారేయకుండా పప్పులో వేసి పప్పుని గ్రైండ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఏ గ్లాస్ అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం వేయండి. పప్పు నానబెట్టిన నీరుని కొద్దిగా వేయండి. ఆ నీరుని బయట పడేయకూడదండి, అందులో విటమిన్స్ మినరల్స్ ఉంటాయండి. ఇప్పుడు బెల్లం పాకం అవుతుందండి. ఆరు ఇలాచి యాలకులు తీసుకోండి. పాకం వచ్చేంత వరకు కలపండి. పౌడర్ చేసి పెట్టుకున్న యాలకుల పొడిని వేయండి. పాకంని స్పూన్తో కలపకపోతే మాడిపోతుంది. కలుపుతూ ఉండండి. తీగ పాకం రావాలండి. తీగ పాకంలాగా వస్తే స్వీట్గా ఉంటుందండి.
బెల్లం పాకం వచ్చేస్తుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని పేస్టుని బెల్లం పాకములో వేయండి. బెల్లం పాకం పెసరపప్పు పేస్టు బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో ఉన్న స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టి బెల్లం పాకంను పెసరపప్పు పేస్టుని కలపండి. కొద్దిగా సాల్ట్ వేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూను నెయ్యి వేసి ప్లేట్ అంతటికి రాయండి. ఇప్పుడు బెల్లంతో కలిపిన పెసరపప్పు పేస్టుని తీసుకొని ప్లేటుపై చపాతీ ముద్దలా చపాతీలా చేసి ప్లేట్ చుట్టూ చేయండి. ఒకే హైట్లో అంతా వచ్చేలాగా చపాతీ ముద్దలా మొత్తం అంతా చేయండి. ఇప్పుడు ఒక చాకు తీసుకొని ముక్కలు ముక్కలుగా స్లైస్లు వచ్చేలాగా కట్ చేయండి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేస్తారండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇప్పుడు కట్ చేసిన ఒక పీస్ని తీయండి. ఇప్పుడు అన్నీ కట్ చేసి దగ్గర పెట్టుకున్నాం. ఇప్పుడు కళాయి వేసి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిందో లేదండి చూడండి. ఇప్పుడు చంద్రకాంతల పీసును ఒక్కొక్క దాన్ని వేయండి. ఫ్రై చేయండి. ఒక్కొక్క ముక్కని తిరిగేయండి. ఇప్పుడు వేగిన ముక్కని ఒక్కొక్క ముక్కని తీసి ప్లేట్లో పెట్టండి. సూపర్ టేస్టీగా ఉన్న చంద్రకాంతలు రెడీ అవుతున్నాయి. దసరా స్పెషల్కి రెడీ చంద్రకాంతలు. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. చంద్రకాంతలు రెడీ.